తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పాటుపడ్డ ఉద్యమకారులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని తెలంగాణ మలిదశ ఉద్యమకారుల సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలంతో పాటు నెలకు 25,000 పెన్షన్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. మలిదశ తెలంగాణ ఉద్యమకారుల ఆత్మీయ సమావేశం శుక్రవారం నల్గొండ పట్టణంలోని ఎస్బీఆర్ గార్డెన్స్లో నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారులకు 10 లక్షల ఎక్స్గ్రేషియా మంజూరు చేయాలని, హెల్త్ కార్డు, బస్ పాస్తో పాటు ఐడి కార్డులను ఇవ్వాలని కోరారు. 2001 నుండి 2014 వరకు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతో మంది అహర్నిశలు కృషి చేసి ఆత్మ బలిదానాలు చేసుకున్నారని, అవహేళనలు భరించి పోలీసులచే లాఠీ దెబ్బలు తిని తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో పాల్గొన్నామని, ఉద్యమకారుల పోరాట ఫలితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని అన్నారు. పోరాడి సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలోనూ ఉద్యమకారులను అప్పటి ప్రభుత్వం పట్టించుకోలేదని, కనీసం నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వమైనా తెలంగాణ ఉద్యమకారులను పట్టించుకొని తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇంద్రా, సైదులు, నరసింహారెడ్డి, ముస్తఫా, సయ్యద్ తాజుద్దీన్, రవి, వెంకట్రెడ్డి, మారయ్య, శ్రీనివాస్, సుధాకర్ రెడ్డి, యాదయ్య, యాదగిరి, కవిత, వెంకటేశ్వర్లు, శంకర్, నరేష్, స్టాలిన్, రాజు, మల్లేష్, వెంకటన్న, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. మా డిమాండ్ ఏంటంటే కనీసం 250 గజాలు ప్రతి ఉద్యమకారుని గుర్తించి వాళ్ళ కాడ ఉంటుంది, డాటా ఉంటుంది కాబట్టి వాళ్ళకు 250 గజాలు ఇవ్వాలి. ప్రతి ఉద్యమకారుని స్వతంత్ర సమరయోధునిగా వాళ్ళని గుర్తించి వాళ్ళకు రైల్వే పాసులు కానీ ఎలాంటి సంక్షేమ పథకాలు కానీ వీళ్ళకి అందే విధంగా ప్రతి సంక్షేమ పథకాల్లో ఒక 20% ఉద్యమకారుల్ని చొప్పించి వాళ్ళని కూడా న్యాయం చేయాలని, వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని, అమరవీరులని వాళ్ళ కుటుంబాలను కూడా చాలా మంది కొద్ది మందిని మాత్రమే ఇచ్చిర్రు, మిగతా వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళ కుటుంబాలను కూడా ఆదుకోవాలని, ఉద్యమంలో పాల్గొన్న ప్రతి వ్యక్తుల్ని వాళ్ళు ఇంతమంది జైలు పోయిందే కాదు, కేసీట్లు ఉన్న వాళ్ళే కాకుండా చాలామంది ఉద్యమకారులు ఉన్నారు. కాబట్టి గత జార్ఖండ్ ప్రభుత్వాలు కాక గుర్తించినట్టుగానే మాకు కూడా ఇక్కడ పెన్షన్లు, తర్వాత నెలకు 25,000 రూపాయల గౌరవభృతి కూడా ఇవ్వాలని ఇంకా ఇలాంటి చాలా కార్యాచరణ మేము తయారు చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఇలాంటి ఉద్యమకారుల్ని నిర్లక్ష్యం చేయకుండా ఎవరు చేసినా కూడా గత ప్రభుత్వాలు చెవి చూసినాయి, అయ్యా మీరు కూడా అట్లాంటి ప్రమాదంలో పడొద్దని ఇప్పుడు మీ మీద గౌరవం ఉంది కాబట్టి చేయాలని మా ఉద్యమకారుల తరఫున ఈ వేదిక తరఫున మేము కోరుతా ఉన్నాం.